To my channel. కొంచెం ఆయిలీ ఫేస్ని అవాయిడ్ చేయండి. హెడేక్గా ఉందని చెప్పి ఆయిల్ అయితే రాసుకున్నాను. ఇవాళ వ్లాగ్ కూడా సేమ్ ఎస్టర్డే లాగే అదే మెషిన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. క్లీనింగ్ అనేది మళ్ళీ చూపించిన ఇంకా బోర్ కొడుతుంది కదా, నిన్నే చూపించాను. ఇంకా ప్రాసెస్ ఉంటానే ఉంటుంది పిల్లలు ఇంట్లో ఉంటే. సో అది క్లీన్ చేసి మీకు నెక్స్ట్ స్టెప్ అయితే చూపిస్తాను. సో ఇది డన్ అనమాట. ఇప్పుడు ఇంక ఇక్కడ పని అయిపోయింది, లైట్స్ ఆఫ్ చేసేసుకుందాం. నెక్స్ట్ కిచెన్లోకి పెద్ద పనే ఉంది ఇప్పుడు కిచెన్లో. ఏంటంటే ఇది చూసారు కదా, కూరగాయలు అనమాట. ఇవన్నీ కూరగాయలు. ఇప్పుడు ఇవి సర్దాలి. కింద వేసేసుకుంటే అప్పుడు సర్దుకోవచ్చు నీట్గా. ఫ్యాన్ ఆన్ చేస్తాను, చాలా చెమటలుగా ఉంది. ఒక 10 రోజులు సరిపడా సరిపోతాయి అనమాట. 10 డేస్ ఫుల్ మేము వెజిటేబుల్స్ ఎక్కువ తింటాం. మార్నింగ్ 2 కర్రీస్, ఈవినింగ్ ఒక కర్రీ కంపల్సరీ ఉండాలి. సో 10 డేస్ సరిపోతాయి. ఇవన్నీ ఇంకా దేనికి అవి విడదీసేసి ఫ్రిడ్జ్లో సర్దాలి. ఫైనల్లీ మొత్తం మెస్ అంతా క్లియర్ అయిపోయింది. కిచెన్లో కుకింగ్ కూడా స్టార్ట్ చేశాను. ఏం వండుతుందో చూపిస్తాను. పాలైతే మరగడానికి పెట్టేశాను. స్వీట్ పొటాటోస్ ఉడకబెడుతున్నాను. అండ్ అలాగే బియ్యం కూడా కడిగి పెట్టాను. రైస్ ఎప్పుడు మనం వండుకునే ముందు ఒకసారి కడిగేసి ఇలాగ హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాలంట. నానబెడితే మంచిదంటారు. సో నెక్స్ట్ అయితే బయట వాయిస్ మా అబ్బాయి ఆడుకుంటున్నాడు, ఇగ్నోర్ చేసేయండి, గట్టి గట్టిగా అరుస్తాడు. అండ్ ఇప్పుడు వేళ కూర నేను ఏం వండుతున్నానంటే కర్రీ గుత్తి వంకాయ అనమాట. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఇవి పెన్స్ అనమాట, మా బాబు వేసాడు. గుత్తి వంకాయలు చాలా లేతగా ఉన్నాయి కదా, ఫ్రెష్గా తెచ్చారు. వంకాయలు ఎప్పుడు మనం ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకోవాలి, లేకపోతే ముదిరిపోతే కర్రీ అస్సలు బాగుండదు. సో అందుకే ఎప్పుడు తెచ్చినా వంకాయలైనా ఆకుకూరైనా ఫ్రెష్గా ఉన్నప్పుడే వండేస్తాను. సో ఈవేళ నేను గుమగుమలాంటి గుత్తి వంకాయ కర్రీ నా స్టైల్ ఎలా వండుతానో చూపిస్తాను. సో కంటిన్యూ చేద్దాం.
షూట్ ప్రాసెస్లో పడిపోయి పాలు కొంచెం పొంగిపోయినాయి. పొంగిన వెంటనే అయితే క్లీన్ చేసుకోవాలి మనం, లేకపోతే అది అలా ఉండిపోతే ఇంకా అస్సలు క్లీన్ అవ్వదు. సో ఇప్పుడు క్లీన్ చేశాక నెక్స్ట్ కర్రీలోకి వెళ్తాను. అండ్ ఈ పాలు కూడా ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే ఇలా ఎండిపోతుంది కదా, తోడు పెడితే మనకి చిరాగ్గా అనిపిస్తుంది నెక్స్ట్ డే పెరిగేసుకోవాలంటే. సో దీన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసి స్టవ్ క్లీన్ చేసి అప్పుడు గుత్తి వంకాయ కర్రీ వండేస్తాను. గుత్తి వంకాయని జస్ట్ ఇలా కట్ చేసి నేనైతే ఇలాగ 4 సైడ్స్ కట్ ఇలా జస్ట్ 2 స్లిట్స్ పెడతాను. పెట్టాక అయితే ఇలా చూసుకోవాలి లోపల ఎలాంటి పురుగు లేదు కదా, ఇలాగా ఇలా విచ్చుకోవాలి. దీన్ని పట్టుకెళ్ళి వాటర్లో వేయాలి. ఫస్ట్లో అయితే చక్కగా కత్తిపీటతో కోసి ఇలా 4 సైడ్స్ స్లిట్ చేసి ఒక మంచి ముద్ద మసాలా ఉల్లిపాయ అన్ని ముద్ద కింద చేసుకుని రోట్లో నూరి పసుపు కారం సాల్ట్ వేసి ముద్ద కింద చేసి ఈ గుత్తి వంకాయలో ఇలాగ స్టఫ్ చేసేవారు. సో స్టఫ్ చేసి దాన్ని ఇలా ఆయిల్లో వేయించి కర్రీ వండేసేవారు. ఇప్పుడు మొత్తం ఈజీ ప్రాసెస్ అయిపోయి ఇన్స్టెంట్గా అయిపోవాలి కాబట్టి ఇంక నేనైతే ఈ మెథడ్ ఫాలో అవుతున్నాను. ఇలా స్లిట్ చేసి వండేస్తాను. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఇప్పుడు చూడండి, ఈ వంకాయ కట్ చేసిన లోపల చూడండి ఇలా వచ్చిందా. ఇంకో ఇది ఈ పురుగులు మనం చూసుకోవాలి. అందుకే వంకాయలు గుత్తి వంకాయ ఇలా కట్ చేయడం అనమాట. ఇలా కుళ్ళిపోయిందంటే జస్ట్ దీన్ని పక్కకు పడేయడమే. సో మిగతా వంకాయలని కట్ చేసేసుకుంటాను. పాత్రలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఈ వంకాయ కట్ చేసి దీంట్లో వేసి వేయించుకోవాలి. కొద్దిగా వేస్తున్నాను పసుపు, మళ్ళీ వేస్తాను కర్రీలో సాల్ట్ అనమాట. వంకాయ సాఫ్ట్ అయిపోద్ది. ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే వంకాయ ఆటోమేటిక్గా మనకి మగ్గిపోద్ది. వంకాయని త్వరగా మగ్గిపోద్ది అన్ని వెజిటేబుల్స్లో కంపేర్ చేస్తే. జస్ట్ ఇలాగ ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకుని నేనైతే లిడ్ పెట్టేస్తున్నాను. జార్లో జస్ట్ ఉల్లిపాయలు, జీడిపప్పు, జీలకర్ర, ధనియాలు అంతే. అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది విడిగా. సో అందుకే ఇవి మాత్రమే ఒక పల్స్ కొంచెం బరక్గా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ కనిపించాలి మనం ఏం వేసాము అలా జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. మిక్సీని రివర్స్లో తిప్పితే ఒక పల్స్ వస్తుంది అనమాట. అది ఒకసారి ఇలా జస్ట్ తిప్పితే ఇలా బరక్క ఇలా తగలాలి ముక్కలన్నీ, అలా గ్రైండ్ చేసుకోవాలి. ఫుల్ కలర్ అనేది వంకాయలు చేంజ్ అయిపోయింది, చాలా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇంకొక ప్లేట్లోకి తీసేస్తున్నాను.
ఆయిల్లోకి ముద్ద వేసేస్తున్నాను. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, సాల్ట్ వేసేసాను. ఈ ముద్ద మొత్తం పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ముద్ద బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి కూరకు సరిపడా నీళ్ళు పోసుకుంటున్నా. ఇక్కడే సాల్ట్ చూసేసుకోవాలి. వంకాయలు కూడా వేసేసాను. బాగా ఒక మరుగు మరిగేటప్పుడు సిమ్లో పెట్టేసుకుని లిడ్ పెట్టేసుకుంటామే. దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటాం. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాను. మట్టి పాత్ర కదా, మట్టి పాత్రలో కొన్ని వాటర్ ఉండగానే ఆఫ్ చేసుకోవాలి. అది పాత్ర వాటర్ని పీల్చేసుకుంటుంది, లేకపోతే కర్రీ ఇంకా గట్టిగా అయిపోయి మనకి కలుపుకున్న గ్రేవీ కూడా ఉండదు. ఇక్కడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.
నేను చెప్పిన విధంగా గుత్తి వంకాయ కూర అయితే వండుకుంటే గుత్తి వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వీలైతే కుదిరితే ట్రై చేయండి. సో ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేయండి. Thank you.